ఫస్ట్ గ్లింప్స్ ఎలా అనిపించింది?
మామూలుగా లేదు. peddi పెద్ద ప్లాన్ తో వస్తున్నాడు buchibabu.
హ్మ్.
ఈసారి ఖచ్చితంగా ramcharan గారి ఖాతాలో మరో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ peddi. ఆ మాస్ లుక్ నిజంగా ఆ ముక్కు పోగు ఆ కడియాలు చూస్తుంటే బీభత్సమైన మాస్ లుక్ కనబడుతుంది. ఇదంతా కూడా మా సైడ్ మా సైడ్ కొంచెం ఆ మా సైడ్ జాలర్లు మాట్లాడే స్లాంగ్ లాగా అనిపించింది నాకైతే.
హ్మ్.
ఆ ఒక్క సింగిల్ టేక్ డైలాగ్ ఎంత బాగా అనిపించింది అండి గ్లిమ్స్ లో. ఫస్ట్ షాట్ కి పర్ఫెక్ట్ షాట్ అనిపించింది నిజంగా.
హ్మ్.
ఆ ఒక్క షాట్ లోనే చాలా మీనింగ్ ఫుల్ ఉంది. buchibabu ఏంటో కూడా మనకి బాగా తెలిసింది.
హ్మ్. హ్మ్.
ఈ ఓవరాల్ గా peddi గురించి ఒక మాటలో చెప్పాలంటే ఆ డైలాగ్ ఉంది చూడండి, ఫస్ట్ డైలాగ్ వచ్చింది చూడండి, ఏమైనా కింద పని చేయడానికి ఏదోలా బతికేయడానికి ఎంత జీవితం ఎందుకు, ఈ నేల మీదకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి మనం అనుకున్నది చేసేయాలి, మళ్ళీ పుడతామా ఏంటి, అది మట్టుకు పర్ఫెక్ట్ డైలాగ్ పోయా.
ఆయన అడుగు. హ్మ్. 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 హ్మ్.
నిజంగా అప్పుడున్న యూత్ కు బాగా కనెక్ట్ అవుద్ది.
హ్మ్.
ఎందుకంటే ఎవరైనా జీవితాన్ని ఒకరికి సాక్రిఫైస్ చేసేస్తున్నారు, ఒక జీవితం మొత్తం కూడా వాళ్ళ దగ్గర బందీగా బతికేస్తున్నారు. ఇది కాదు, మీకు నచ్చిన పని చేసుకుంటా, దాంట్లో సంతోషం వెతుక్కుంటా, మన జీవితానికి ఒక పరమార్థం ఉంది, అది తెలుసుకొని బతకండి అని ఒక మెసేజ్ పాస్ అయింది.
హ్మ్.
అవన్నీ పక్కన పెడితే లాస్ట్ ఆ షాట్ ఉంది చూడు, క్రికెట్ బ్యాట్ తో షాట్.
హ్మ్. హ్మ్.
అది మీరు అనుకుంటున్నారు అది నేలకి ఎందుకు కొట్టాడంటే, మన పాతకాలం, మనం పాతకాలం అంటే మన ఊర్లో మనం హ్యాండ్లు ఊగుతా ఉంటది బ్యాట్ కి, అది మనం బ్యాండేజ్ వేసుకొని దాన్ని కొడతా ఉంటాం షాట్ కొట్టే ముందు.
అవును. లూజ్ అయిపోయింది. అవునవును.
నాకు తెలిసి అదే మోషన్ అనుకుంటున్నాను నేను.
హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కాబట్టి ఈ షాట్ ని ఎవరైనా సరే ఒక్కరన్నా ట్రై చేస్తే అబ్బాబాబా buchibabu ఫ్రీ ప్రమోషన్ మామూలుగా ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్. బ్రో బ్రో సైడ్
నిజంగా ఆ షాట్ కోసం చూడొచ్చు భయ. arrehaman గారు బ్యాక్గ్రౌండ్ బీజిఎం కొట్టాడు. అసలు రెహమాన్ గారు అంటే చెప్పవసరంలా, ఆయన ఒక మ్యూజిక్ ప్రపంచంలో పెద్ద విధ్వంసం సృష్టించాడు.
హ్మ్.
ఫస్ట్ ఆస్కార్ కూడా తీసుకున్నాడు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి మ్యూజిక్ డైరెక్టర్ గా. కాబట్టి అలాంటి ఆయన కాంబినేషన్ లో buchibabu రావడం అనేది ఈసారి peddiకి భారీ పెద్ద ప్లాన్ అని చెప్పొచ్చు.
ఇలా కింద కింది కట్టు. హ్మ్. హ్మ్. సో మరి ఆహ్, ట్రోలర్‌కి ఏం చెప్తారు? స్టార్టింగ్‌లో ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు పుష్ప లాగా ఉందని చెప్పారు కదా! సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏడ్చేవాడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, వాడు ఎప్పుడు ఆగడు, అర్థమైందా? ఈ ఏంటంటే ఇప్పుడు మనం తెలుగు ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాం, ఒక పెద్ద హీరో గురించి మాట్లాడుతున్నాం, గ్లోబల్ స్టార్ గురించి మాట్లాడుతున్నాం. అంటే మన తెలుగు సినిమా పరిశ్రమని తీసుకెళ్లి ఒక లెవెల్లో పెట్టిన హీరోల గురించి మనం అప్రిషియేట్ చేయాలి. ఇలా ట్రోల్ చేస్తే ఏమొస్తది, మన పరువు మనమే తీసుకుంటున్నాం, అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు పక్కనోడిని తొక్కాలి అంటే మనం హైప్ అవ్వాలి, మనల్ని మనమే తొక్కేసుకుంటా ఉంటే ఎప్పటికీ హైప్ అవ్వలేం. కాబట్టి బాలీవుడ్ రేంజ్ వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు అంటే టాలీవుడ్ ని చూసి, అది కొంతమంది డైరెక్టర్లు కొంతమంది హీరోలు కృషి. దాన్ని గుర్తించకుండా ఈ పనికిమాలిన ట్రోలర్స్ ఉన్నారు చూడు, ఈ నా కొడుకులందరూ నేను నరికి పోగులెట్టాలి ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్.
నిజంగా ఈ ట్రోల్స్ వల్ల బ్యాడ్ ఇంపాక్ట్ అయితే క్రియేట్ అవుతుంది తెలుగు ఇండస్ట్రీ మీద. ఇది ఒక్క హీరో మీద కాదు, ఇలా చేయడం చాలా తప్పు. నేను అనేది నేను తీవ్రంగా ఖండిస్తా. ఇలా చేయడం వల్ల మనకి ఏదన్నా మంచి కంటెంట్ తో రావాలనుకునేటప్పుడు కూడా ఈ ట్రోల్స్ గురైతం వల్ల వీళ్ళు వీళ్ళతో తీస్తే మళ్ళీ ఏదో ట్రోలర్ లో పడేస్తారు వీళ్ళు, అవసరమా అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అవుతుంది డైరెక్టర్స్ కి.
ఉమ్, ఉమ్,
ఎస్పెషల్లీ మంచి మంచి సబ్జెక్టులు ఆగిపోతాయి. మీలాంటి దరిద్ర కొట్టి ఎదవల వల్ల కొన్ని కొన్ని సినిమాలు రావట్లేదు. టాలీవుడ్ ఎదగాలి అంటే వీళ్ళందరూ కూడా ముందు కమ్యూనిటీ స్ట్రైక్ వేసేసి మొత్తం ఛానల్ అన్ని లేపేయాలి. ఈ trollers channels especial.
ఉమ్, ఉమ్,
Healthy trolling అయితే ఓకే, బ్రహ్మానందం గారు హ్యాపీగా ఫీల్ అవుతాడు హెల్దీ ట్రోలింగ్స్, నన్నే వాడుకోండి బాబు అని పర్మిషన్ కూడా ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళు వాడుకోండి మీరు. ఎంఎస్ నారాయణ వాడుకోండి, బ్రహ్మానందం గారిని వాడుకోండి, సునీల్ గారిని వాడుకోండి. ట్రోలర్స్ కి పెద్ద పెద్ద హీరోలను వాడకూడదు, వాళ్ళని డీగ్రేడ్ చేసినట్టు మరి వాళ్ళకున్న అదే పాజిటివ్ థింకింగ్ అనేది పోతుంది అన్నమాట. ఆటోమేటిక్ గా ఈయన కొడుకులు ఏది మాట్లాడినా ట్రోల్ చేస్తారు, ఇప్పుడు అవసరమా మాట్లాడడం అని లోపల ఉన్న ఫీలింగ్స్ కూడా బయట పెట్టరు.
ఉమ్.
కాబట్టి పెద్ద పెద్ద హీరోల్ని టార్గెట్ చేసేవాళ్ళు ఏక కేవలం వాళ్ళు రూపాయి సంపాదించుకుందామని, అంతేగాని దాంట్లో అక్కడ ఏం అర్థం లేదు అలా ట్రోల్ చేసి నాశనం చేయడం వల్ల.
సో మా మరి చాలా మంది arrehaman గారు కాకుండా డిఎస్పి గారు ఉంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా అద్దరిపోయేదని చెప్తున్నారు.
ఉమ్.
మరి దానికి మీరేమంటారు?
ఉమ్. లేదు లేదు, arrehaman గారు arrehaman గారు డిఎస్పి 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 మెగా ఫ్యామిలీకి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాంటాడు. నిజంగా డిఎస్పిని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు, కానీ డిఎస్పి ఆల్రెడీ చాలా ప్రాజెక్ట్ లో బిజీగా ఉండడం వల్ల arrehaman గారిని buchibabu రికమెండ్ చేసుకున్నాడు. ఈ సి మా సినారియోకి arrehaman గారు అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ మ్యూజిక్ ఇస్తాడు అని ఆయన నమ్మాడు. అది ఆయన పర్సనల్ ఒపీనియన్ కదా, మనం మార్చామంటే మార్చలేడు కదా. కాబట్టి డిఎస్పి గారైనా arrehaman అయినా ఇద్దరు కూడా మెగా ఫ్యామిలీకి మ్యూజిక్ కొట్టడంలో దిట్టలు. వీళ్ళిద్దరు కూడా బాగా కొట్టగలరు, బాగా చెప్పగలరు, బాగా పాడించగలరు.
Super, thank you.